నిన్న tiger బాబా దగ్గర దగ్గరకు వెళ్ళి ఈయన అడుగుతాడు కదా, నేను కూడా ఆ యొక్క పులులతో నేను కూడా పోట్లాడవచ్చా అని, అలాంటి కోరిక చివరిది మొదటిది ఇదే అని చెప్పారు కదండి. దానికి tiger swami ఆహా అంటూ ఒక నవ్వు నవ్వుతారు. కానీ పులులు చాలా రకాలు ఉన్నాయి. మానవుల కోరికలని అడవుల్లో తిరుగుతూ ఉంటాయంట. చూడండి, ఇక్కడ మానవుల కోరికల అనే అడవుల్లో తిరిగే పులులు ఉన్నాయంట కొన్ని. మామూలు జంతువుల్ని స్పృహ తప్పేటట్టు కొట్టడం వల్ల ఆధ్యాత్మికంగా మనకేమీ లాభమైతే కలగదు అని చెప్తున్నారు. అంతకంటే లోపల తిరిగే ఒక క్రూర ముగాన్ని ఉందంటండి, దాన్ని జయించమని చెప్తున్నారు. అయ్యా, అడవి పులుల్ని అణిచివేసే మీరు తీవ్రమైన మనోవికారాల్ని అణిచేవారుగా ఎలా మారారో నాకు కొంచెం చెప్తారా అని paramahamsa yogananda గారు అడుగుతారండి. అప్పుడు tiger swami కొంతసేపు మౌనం వహిస్తారు. గతకాలపు దృశ్యాలని తిరగతోడుతున్నట్టుగా ఆ చూపు ఎంతో ఇటోవైపు ప్రసరించిందంట. వీని యొక్క మనవిని మన్నించాలా వద్దా అన్న కొద్దిపాటి మానసిక సంఘర్షణ ఆయనలో చూడగలిగారండి. చివరికి అంగీకార సూచనగా ఒక చిరునవ్వు నవ్వారంట tiger swami. నా కీర్తి ఉచ్చస్థితిని అందుకునేటప్పటికీ దానివల్ల నాలో గర్వం, మదం ఏర్పడింది. ఎవరికండి? tiger స్వామికి. పులులతో పోట్లాడటమే కాకుండా వాటి మీద రకరకాల జిత్తులు ప్రదర్శించాలని కూడా ఈయన నిశ్చయించుకుంటారు. అడవి జంతువులు పెంపుడు జంతువుల్లా ప్రవర్తించేటట్టు చేయాలని tiger swami గారి ఆశ. ఈయన జిత్తులు బహిరంగ ప్రదర్శించడం మొదలుపెట్టారు. దాంట్లో తృప్తికరమైన విజయం అయితే నేను సాధించానని చెప్తున్నారు. ఒకనాడు సాయంత్రం వాళ్ళ నాన్నగారు చింతాక్రాంతులై ఆయన గదిలోకి వచ్చారంట. బాబు, నీకు నాదొక చిన్న హెచ్చరిక. కార్యకారణాలని తిరగలి రాళ్ల మధ్య ఉత్పన్నమయ్యి రాబోయే ముప్పుల నుంచి నిన్ను నువ్వు నువ్వు నిన్ను కాపాడుతాను అని అన్నారంటండి. వాళ్ళ నాన్నగారు వివిధ నిర్ణయవాదుల మీరు విధి నిర్ణయవాదులా మీరు అని అడుగుతున్నాడండి. ఎందుకంటే రాబోయే ముప్పుల నుంచి కాపాడుతానన్నాడు కదా వాళ్ళ నాన్నగారు. అడిగి అడిగేటప్పటికి నాయన, మన పవిత్ర గ్రంథాలు బోధించే న్యాయమైన ప్రతిఫల నియమాన్ని నేను నమ్ముతాను. అడవి జంతువుల్ని నీ మీ నీకు నీ మీద ఆగ్రహం ఉంది, దానివల్ల ఎప్పుడో ఒకనాడు నీకు ముప్పు రావచ్చు అని చెప్తున్నారు వాళ్ళ తండ్రి గారు. నాన్నగారు, మీ మాటలు వింటుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. పులుల సంగతి మీకు బాగా తెలుసు. అవి అందమైనవే కానీ కనికరం లేనివి. ఏమో ఎవరికి తెలుసు, నా పిడిగుద్దులు వాటి మొద్దు బుర్రల్లోకి కాస్తంత విచక్షణా జ్ఞానాన్ని ఎక్కిస్తాయేమో. వాటికి సాధువర్తన అలవర్చడానికి అడవిని చక్కదిద్దే బడిలో నేను హెడ్ మాస్టర్ని. నాన్నగారు, నన్ను పులుల్ని మచ్చిక చేసే వాడిలాగా మీరు చూడకండి.
పులుల్ని చంపేవాడినని ఎప్పుడూ అనుకోకండి. నేను చేసే మంచి పనులు నాకు చెరుపెందుకు చేస్తాయి? నా జీవిత మార్గాన్ని మార్చుకోవాలన్న ఆజ్ఞ ఏది విధించవద్దని మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను అని అంటారు. అలా చెప్తున్నప్పుడు paramahamsa yogananda గారు అతని స్నేహితుడు చండి ఎంతో శ్రద్ధగా వింటున్నారండి. వెనుకటి సంకట స్థితిని అర్థం చేసుకుంటూ భారతదేశంలో పిల్లలెవరూ కూడా తల్లిదండ్రుల కోరికలను తేలికగా తీరిపాసేసి చిత్తం వాళ్ళకి ఎలా వచ్చినట్టు వాళ్ళు నడుచుకోరు కదా. tiger swami గారు కూడా ఇంకా ఇలా చెప్పారంట. నేను ఇచ్చే సంజాయిషిని మా నాన్నగారు నిర్వికార మౌనం వహించి విన్నారు. విన్న తర్వాత గంభీరంగా ఒక విషయం వెల్లడించారు. అదేంటంటే, నాయన, జరగబోయే దాని గురించి ఒక సాధువు నోట్లోంచి వచ్చిన అశుభ విషయాన్ని చెప్పక తప్పని పరిస్థితి తెస్తున్నాను. ప్రతిరోజులాగే నిన్న నేను వరండాలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండగా ఆ సన్యాసి వచ్చాడు. ప్రియమిత్రమా, కలహప్రియుడైన నీ కొడుక్కి ఒక సందేశం తీసుకొచ్చాను అని tiger swami గురించి సన్యాసి చెప్తున్నాడండి. వాణ్ణి కిరాతకమైన పనులు మానేయమను, లేకపోతే ఈసారి పులితో పోట్లాడుటకు తలపడ్డప్పుడు తీవ్రమైన గాయాలకు గురయ్యి ఆరు నెలల పాటు ప్రాణాంతకమైన జబ్బుతో బాధపడతాడు. అప్పుడు ఇక వెనకటి నడివిడి విడిచిపెట్టి సన్యాసి అయిపోతాడు అని ఆయన చెప్తాడండి. ఈ కథ ఆయన మనసుకి, tiger swami గారి యొక్క మనసుకి ఎక్కలేదంట. నాన్నగారు ఒక మాయదారి ఛాందసుడు మాటల్ని సులువుగా నమ్మేశారని అనుకున్నాను అని చెప్తున్నారు. తన మూర్ఖత్వానికి దేనికో కించపడుతున్నట్లుగా ఆయన సహనం కోల్పోయిన వాడి భంగిమ ఒకటి చేస్తూ ఈ విషయం వెల్లడించారంట. చాలా సేపటి వరకు గంభీరంగా మౌనం వహించడం చూస్తే మేము అక్కడ ఉన్న సంగతే ఆయన ఎరగనట్టున్నారు అని paramahamsa yogananda గారు చెప్తున్నారు. అంతవరకు చెప్పిన కథలో విడిచిపెట్టిన కొస మళ్ళీ అందుకుని సాగించేసరికి ఆయన స్వరం హఠాత్తుగా మందగించిందంటండి. వాళ్ళ నాన్నగారు ఏదైతే హెచ్చరించారో అదే అట్టే కాలం కాకముందే ఈయన కూచ్ బిహార్ రాజధానికి వెళ్ళారంట. ప్రకృతి సౌందర్యంతో నిండిన ఆ ప్రాంతం tiger swami గారికి కొత్త. విశ్రాంతిగా అక్కడ కొంత మార్పు ఉంటుందని ఆశపడ్డారండి. మామూలుగా ప్రతి చోట జరిగినట్టుగానే అక్కడ కూడా వీధిలో జనం ఈయన వింతగా చూస్తూ వెంటబడతారు. గుసగుసలాడుతూ వాళ్ళు చేసే వ్యాఖ్యానంలో కొన్ని ముక్కలు పట్టుకున్నారంట. అవేంటంటే, అడవిలో పులులతో పోట్లాడేవాడు ఈయనే, ఈయనవి కళ్ళ చెట్ల బోదెల, ఈయన మొహం చూడు పులిరాజు అవతరమే అయి ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ ఆయన మనసుకెక్కినాయండి. వార్తాపత్రికలు వేసే తుది సంచికల్లాగా పల్లెటూరు పిల్లకాయలు ఎలా పనిచేస్తారో తెలుసా? అంతకంటే కూడా ఆలస్యంగా వెలువడే ఆడవాళ్ళ ప్రసంగ విశేషాలు ఇంటింటికి ఎంత వడిగా వ్యాపిస్తాయో అలాగే ఒక్క కొన్ని గంటల్లోనే నేను ఊళ్ళో ఉన్నందుకు ఆ నగరమంతటా కూడా ఉద్రేకం చెలరేగిపోయింది అని చెప్తున్నారు. సాయంత్రం ఈయన విశ్ ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఇంతలో దౌడు తీసే గుర్రాల రెక్కల చప్పుళ్ళు ఈయనకి వినిపిస్తాయండి. అవి ఈయన బస్సుకి ఎదురుగా వచ్చి ఆగిపోతాయి. అక్కడ ఎవరు వచ్చారు అంటే తలపాగాలు పెట్టుకున్న పొడిగాటి పోలీసు వాళ్ళు కొందరు లోపలికి వస్తారు.
tiger swami ఆశ్చర్యపడతారండి. మానవ చట్టం సృష్టించిన వీళ్ళకి అన్నీ సంభవమైనవే అనుకున్నాను, నాకు బొత్తిగా ఏమీ తెలియని విషయాల గురించి దండించబోరు కదా అనిపించిందంట. కానీ ఈ ఆఫీసర్లు అలవాటు లేనంత అతి వినయంతో వంగి నమస్కరించారంటండి. అయ్యగారు, కూచ్ బిహార్ యువరాజు గారు వారి తరపున తమకు స్వాగతం ఇవ్వటానికి మమ్మల్ని పంపారు. రేపొద్దున్న తమరు రాజమందిరానికి దయచేయవలసిందిగా వారు కోరుతున్నారని సందేశాన్ని ఇస్తారు. ఈ పిలుపు ఎందుకై ఉంటుందా అని కొంతసేపు ఊహిస్తారండి. అస్పష్టమైన ఏ కారణం వలనో కానీ లేదా ప్రశాంతమైన యాత్రకు ఈ అవరోధం కలిగించినందుకు కొంచెం మనసు అనేది ఆయనకి చివుక్కుమంటుంది. కానీ పోలీసులు చూపించే వినమ్ర భావం ఆయన కదిలించింది. సరే వస్తాను అని ఆయన పోవటానికి ఒప్పుకుంటారు. మర్నాడు నాలుగు గుర్రాలు పూంచిన అద్భుతమైన బండి గుమ్మంలోకి తీసుకొచ్చి అతి మర్యాదలతో రాజమర్యాదలతో ఈయన్ని రాజమందిరానికి తీసుకువెళ్తూ ఉంటే చాలా తబ్బిబ్బుడైపోతాడండి. మలమల మార్చే ఎండ ఈయనకు తగలకుండా ఉండాలని ఒక భటుడు అందంగా అలంకరించి ఉన్న గొడుగు పడతాడు. నగర వీధులు గుండా శివారులో ఉన్న వనాల గుండా కులాసాగా సాగుతూ ఆనందిస్తారు. ఈయనకు స్వాగతం పలకడానికి రాజవంశకురమే స్వయంగా మందిర ద్వారం దగ్గర నిలుచుంటాడండి. బంగారు నగిషీ చేసిన తన ఆసనాన్ని ఈయనకిచ్చి అంతకంటే సాదా నమూనాలో ఉన్న కుర్చీలో తను కూర్చుంటూ ఒక చిరునవ్వు చిందిస్తాడు. ఈ మర్యాదంతా నాకు తప్పకుండా ముప్పు తెస్తుంది అని ఆశ్చర్యం పెరుగుతూ ఉండగా అనుకున్నాడంటండి. కాసేపు కుశల ప్రశ్నలు జరిగిన తర్వాత యువరాజు ఉద్దేశం ఏంటో బయట పెడతాడండి. ఆయన ఏమంటాడంటే, మీరు ఉత్తి చేతులతోనే అడవి పులులతో పోట్లాడగలరని మా ఊరంతా పుకారుగా ఉంది, అది నిజమేనా అని అడుగుతారు. tiger swami నిజమే అంటాడండి, అక్షరాలు అది నిజమంటాడు. అప్పుడు ఆ యువరాజు ఏమంటాడు, నేను నమ్మలేను, పట్నవాసులు తెల్ల బియ్యం సన్నం సన్నం బియ్యం తిని పెరిగిన కలకత్తా బెంగాలీలు మీరు, నిజం చెప్పండి, మీరు పోట్లాడేది వెన్నుబలం లేని నల్లమందు మరిగిన జంతువులతోనే కదా అని. ఆయన గొంతు బిగ్గరగా వెటకారంగా అనిపించిందంట. పలుకుబడిలో ప్రాంతీయమైన యాస ఒకటి కనబడింది అని చెప్తున్నారు. అది tiger స్వామిని అవ అవమానపరిచే ఆయన ప్రశ్నకు ఇంక జవాబు చెప్పదలుచుకోలేదండి. కానీ మాకు కొత్తగా పట్టుబడ్డ రాజా బేగం అనే పులిల్లో పులితో పోట్లాడాలని మిమ్మల్ని సవాల్ చేస్తున్నాను అని ఆ యువరాజు అంటాడు. మీరు దాన్ని సరిగా ఎదిరించి గొలుసుతో కట్టేసి ఒంటి మీద స్పృహ పోకుండా దాని బోన్లో నుంచి బయటికి రాగలిగితే ఈ రాయల్ బెంగాల్ పులిని మీరే తీసుకోవచ్చు, అంతేకాకుండా అనేక వేల రూపాయలు, అనేక ఇతర బహుమతులు కూడా మీకు వస్తాయి అని చెప్తాడు. ఒకవేళ మీరు దాన్ని ఎదుర్కోవడానికి ఒప్పుకోకపోతే మీరు వట్టి దగుల్బాజీ అని మా రాజ్యమంతటా చాటిస్తాను అని చెప్తాడండి. ఈ అవమానకరమైన ఆయన మాటలకి తుపాకీ గుండ్ల వర్షంలాగా tiger స్వామికి తగులుతాయి. ఎంతో కోపంతోనే అంగీకారం తెలుపుతాడు. ఆ ఉద్రేకంలో ఆయన కుర్చీలోంచి సగం లేచి ఒక విషపు నవ్వు నవ్వుతూ మళ్ళీ కుర్చీలోనే కూలబడతాడండి. ఆయన చూస్తుంటే క్రైస్తవుల్ని క్రూరముగాల మధ్య విడిచిపెట్టి ఆనందించే రోమన్ చక్రవర్తులు గుర్తుకు వచ్చారంట tiger స్వామికి. ఆయన ఆ విధంగా ప్రవర్తించాడంటండి. పోటీ ఇంకో వారంలో ఏర్పాటవుతుంది. ఆ పులిని ముందుగా చూడటానికి మీకు అనుమతి ఇవ్వలేనందుకు విచారిస్తున్నాను అని చెప్తారండి. మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియజేయండి. Thank you for watching.